అందరికీ నమస్తే అండి. ఈరోజు సాయికృష్ణ గోశాల ప్రకృతి ఉత్పత్తుల శిక్షణా కేంద్రం వద్ద, మన గోశాల వద్ద ఈరోజు ఉదయం నుంచి కూడా ఆవుల గోమాతలు అన్నట్లకి స్నానం చేయించడం, పసుపు కుంకుమలతో అలంకరించడం, అదేవిధంగా గోశాలంతటం శుభ్రపరిచి గోశాల అంతా కూడా ముగ్గులు వేయటం, ఆ తర్వాత సాయంత్రం దీపాలు వెలిగించడం జరిగిందండి. అదేవిధంగా కూడా హిందూ బంధువులందరూ కూడా, గో ప్రేమికులు, గోరక్షకులు కూడా వివిధ పనుల్లో బిజీగా ఉన్నవారందరూ కూడా పండుగ సందర్భాల్లో గోశాలను దర్శించండి. గోవులు మంచి చెడ్డ చూడండి. గోవులతో కలిసి ఉండటం వల్ల మనశ్శాంతి, ఆరోగ్యం అన్నీ కలిసి వస్తాయండి. కాబట్టి అందరూ కూడా గోసంతతి అభివృద్ధి చెందటానికి ఆశిస్తారని, మారుమూల గ్రామంలో మాలాంటి రైతులు చేసేటటువంటి గోశాల ఇలాంటి కార్యక్రమాలకి అందరూ కూడా కృషి చేస్తారని, మీ మీ గ్రామాల్లో మీ దగ్గర ఉన్నటువంటి గోశాలలు కానీ లేకపోతే రైతుల దగ్గర ఉన్నటువంటి గోవులను కానీ సందర్శించి వాటికి పూజలు, అరటిపళ్ళు తినిపించడం ద్వారా గోవులను మరింత ఇదిగా అందరి దగ్గరికి తీసుకువెళ్ళి గోవు యొక్క ప్రాముఖ్యతను వివరించడానికి మనందరికీ కూడా మంచి అవకాశం. జై శ్రీరామ్, జై గోమాత, జై భారత్.